సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం చేస్తున్న రైతులు ఏ విధంగా లాభపడాలి అంటే కనీసం నష్టాల బారిన పడకుండా ఏ విధంగా తమను తాము రక్షించుకోవాలి. sendriya sagu అనగానే నష్టాలు మూటగట్టుకునే వ్యవసాయం అన్న పేరు పడిన పరిస్థితులలో గడిచిన పది సంవత్సరాలుగా సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం చేస్తున్న ఒక రైతు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆయన గతంలో ఓఎన్జీసీ లాంటి పెద్ద సంస్థలో పనిచేసిన సివిల్ ఇంజనీర్, తర్వాత మెగా లాంటి ప్రముఖ కాంట్రాక్ట్ కంపెనీలో పనిచేసి పనిచేసిన అధికారి కూడా. ఆ ఉద్యోగాలను వదిలి సొంతంగా వ్యవసాయం సాగు చేసిన వెంకటేశ్వరరావు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మనం వెంకటేశ్వరరావు గారి ఫీల్డ్లో ఉన్నాం. ఇది కోదాడ మండలం రెడ్లకుంట గ్రామ పరిధిలో ఉన్న ఆయన ఫీల్డ్లో ఉన్నాం. రైతులు sendriya sagu చేస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సేంద్రియ ఉత్పత్తులకు ఎలా వాల్యుయేషన్ చేయాలి, వాటిని ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, ఈ విషయాలన్నీ మనం వెంకటేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. సార్ నమస్తే.
నమస్తే అండి.
సంతోషం సార్ మిమ్మల్ని కలవడం.
Okay sir, thank you.
Sir so ఉద్యోగం అంటే మంచి ఉద్యోగం, మీరు చెప్పిన వివరాల ప్రకారం ఓఎన్జీసీలో చేశారు, మెగాలో చేశారు. సో ఆ ఉద్యోగాల్ని వదిలి ఒక సివిల్ ఇంజనీర్గా ఉండి ఉద్యోగాల్ని వదిలేసి వచ్చి మళ్ళీ గ్రామంలో వ్యవసాయం చేయాలని ఎందుకు అనిపించింది మీకు?
ఎందుకంటే మేము ఎక్కడో జాబ్ చేస్తున్నాం అండి. మేము అదే కెమికల్ ఫుడ్ తింటున్నాం. మా పిల్లలు ఎక్కడో చదువుకుంటున్నారు, ఫ్యామిలీ ఎక్కడో ఉంటుంది, వాళ్ళు అదే ఫుడ్ తింటున్నారు.
ఓకే.
ప్లస్ మా పొలాలు కూడా అట్లనే కెమికల్ ఫార్మింగ్లో పండిస్తున్నారు. ఈ మనకి రేపొద్దున హెల్త్ పాడైన తర్వాత మన ఆరోగ్యాలు పాడై, మన పిల్లల ఆరోగ్యాలు పాడై, మన పొలాలు పాడైన తర్వాత ఇంక మనం ముందు ఏం చేయగలుగుతాం అనే ఆలోచన వచ్చింది.
ఓకే.
ప్లస్ మనం యాభై అరవై ఏళ్ళ తర్వాత మనం రోగాలు బారిన పడి హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటూ ఉంటాం.
ఓకే.
ఆ టైంలో మన పొలాలు మన కంట్రోల్లో ఉండదు. ఎవరైనా కౌలుకి ఇస్తే కౌలుకి ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన డబ్బులతో బతకాలి. ఇట్లా కాదు, మన పొలాలు భూమి భూమిని, నేలని, నీటిని, నీటి వనరులను కాపాడాలని సదుద్దేశంతో నేను జాబ్ రిజైన్ చేయడం జరిగింది.
ఓకే.
యాజ్ ఏ ప్రాజెక్ట్ మేనేజర్గా నేను మెగా ఇంజనీరింగ్ చేశాను.
ఓకే.
అంతకుముందు కూడా ఆయిల్ అండ్ గ్యాస్లో కూడా డ్రిల్లింగ్ డిపార్ట్మెంట్లో పనిచేశాను.
ఓకే. ఓకే.
తర్వాత రెండు వేల పదిహేనులో నేను ఇక్కడ ఏడున్నర ఎకరాల పొలం కొనడం జరిగింది. కొన్న తర్వాత ఇక నేను అప్పటి నుంచి నేను సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాను.
సో పది ఎకరాలు పది సంవత్సరాల నుంచి.
పది ఎకరాల్లో
సార్ అంటే ఏమేమి సాగు చేశారు ప్రస్తుతం అయితే మనకి మీ ఫీల్డ్లో ఇప్పుడు వరి ఒకటే కనిపిస్తుంది.
ఇక్కడ ప్యాడీ ఉంది. ఇంతకుముందు ఈ ఈ ఒక్క సంవత్సరం అండి. అంతకుముందు కంటిన్యూగా తొమ్మిది సంవత్సరాల పాటు మేము కూరగాయలు పండించాము. ప్లస్ చెరుకు కూడా ఉండేది.
ఓకే.
కొంచెం కోతులు బెడద ఒకటి వల్ల ఈసారి మేము చెరుకుల నుంచి అంటే ఈ స్మాల్ అంటే మేము గ్యాప్ తీసుకున్నాము కొంచెం మా ఇంటి పనులు కన్స్ట్రక్షన్ స్టాప్ వల్ల.
ఓకే. ఓకే.
తర్వాత మళ్ళీ మేము చెరుకు అనేది కంపల్సరీ, ఎందుకంటే చెరుకు వాల్యుయేషన్ చేయాలి.
ఓకే.
నేను చాలా సందర్భాల్లో కూడా నేను చెరుకు గురించి మాట్లాడాను రైతులతో.
ఓకే.
ఎందుకంటే చెరుకు మనం చెరుకు పంట పండించుకుంటే చెరుకు దానికి ఏంటంటే దానికి మనకి పురుగు తెగులు తెగుళ్ళు కానీ అలాంటివి కానీ ఏమి ఉండదు. ఒక పిల్లక చనిపోతే పక్కన నాలుగు పిలకలు వస్తూ ఉంటాయి.
ఓకే.
కొంతవరకు కాపాడుకుంటే చెరుకు తర్వాత కలుపు కొట్టే పని ఉండదు. దానికి ఎలాంటి fertilizers కానీ pesticides ఎఫెక్ట్ ఉండదు.
ఓకే.
వేరు మనం మాన్యూర్ కోళ్ళ ఎరువు కానీ పశువుల ఎరువు కానీ గొర్రెల పెంటతో కూడా మనం చెరుకు మంచి బ్రహ్మాండం పండించుకోవచ్చు.
ఓకే.
దాన్ని వాల్యుయేషన్ చేసుకుంటే చెరుకు రసం జ్యూస్ అమ్ముకోవడం కానీ లేకపోతే బెల్లం తయారు చేసుకోవడం కానీ దానివల్ల రైతు సస్టైన్, రైతు నిలబడగలిగే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
కాబట్టి చెరుకు మీద మేము చాలా వరకు కూడా రైతులకు అవగాహన తీసుకొస్తున్నాం.
ఓకే.
చెరుకు అవగాహన తీసుకొస్తున్నాం.
ఓకే.
దాంతోపాటు వెజిటబుల్స్ కూడా కొంత చేస్తున్నారు. మేము రైతులకు చెప్పేది ఏంటంటే మన వరి పంట కానీ ఈరోజు చాలామందికి ఏంటంటే ఆ పేషెంట్స్కి కొంతమందికి ఏ షుగర్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఏం బియ్యం తినాలని కూడా అవగాహన లేదు.
అవును. హ్మ్.
ఈరోజు దేశవాళీ వెరైటీస్ మేము పండిస్తున్నాం. మైసూర్ మల్లిక ఉంది, తర్వాత నవారా rice ఉంది, తర్వాత కాలాబట్టి ఉన్నాయి, మణిపూర్ బ్లాక్ అని, ఇవన్నీ పండిస్తున్నాం.
ఓకే. హుహు.
న్యాచురల్ ఫార్మింగ్లో పండించే ఏ rice లో కూడా మనకి అంటే దాంట్లో urea వాటర్ కాబట్టి షుగర్ క్వాలిటీస్ ఏమి ఉండవు, గ్లూకోజ్ Levels ఏమి ఉండవు.
Okay. Okay.
అవి ఏ బియ్యమైనా తినడానికి అను షుగర్ పేషెంట్స్కి మిగతా అందరూ కూడా తినడానికి అనుకూలంగా ఉంటాయి.
Okay.
కాబట్టి అలాంటి రైస్లు రైతులు పండించుకోవచ్చు. వ్యాలిడేషన్ చేసుకుంటే కూడా బాగానే ఉంది రైతులు. ఈరోజు బియ్యం కొంటున్నారు, మార్కెట్ ఉంది, జాగ్రత్త వ్యాలిడేషన్ చేసుకోవాలి.
Okay. Okay.
ఇవి కాకుండా అపరాలు కూడా పండించుకోవచ్చు. ఈరోజు మార్కెట్లో కందులు పండించి కంది పంట మనం ఏదైతే కందులు నానబెట్టి మనం పప్పు పట్టించుకొని అపరాలైన అపరాలు కూడా పండించుకోవచ్చు. ఎందుకంటే కంది పంట మీద పెసర పంట కూడా ఈరోజు పెసరపప్పు కందిపప్పు కూడా కొంటున్నారు జనం వాళ్ళకి.
Okay. హ్మ్.
ఎందుకంటే మనం కందులు నానబెట్టి పొట్టుపప్పు అది కూడా మంచి డిమాండ్ ఉంది, రైతు వ్యాలిడేషన్ ఉంది.
ఓకే. హుహు.
చేసుకోగలిగితే మిగతా పంటలు అంటే ఫ్రూట్స్ సంబంధించి కూడా ఈరోజు మార్కెట్లో కొంతమంది రైతులు తీసుకొచ్చుకున్నారు న్యాచురల్గా పండించినవి.
హ్మ్.
అట్లాగే వ్యాలిడేషన్ అనేది కంపల్సరీ అండి.
ఓకే.
న్యాచురల్ ఫార్మింగ్లో పండించిన ప్రతి పంటను కూడా రైతు మనం పండించిన పంటను మనం అమ్ముకోగలిగితే దానికి మనకి గిట్టుబాటు అవుతుంది, రైతు నిలబడగలుగుతాడు తప్పకుండా.
లాభం ఉంటుంది. ఓకే. ఓకే.
కాబట్టి ఆ దాని మీద దృష్టి పెట్టాలి.
హుహు.
దాని గురించి కూడా ముందుగా అంటే పూర్తిగా రైతుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వాళ్ళ అనుభవాలు తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా చేస్తున్నారు, సేంద్రియ వ్యవసాయం ఏ విధంగా చేస్తున్నారు, ప్లస్ ఎంత పంట ఆ దిగుబడి ఎలా వస్తుంది, ఎలా మార్కెట్ చేస్తున్నారు, ఇవన్నీ అవగాహన చేసుకున్న తర్వాతనే దాని జోలికి వెళ్ళి జాగ్రత్తగా ముందు మన ఇంటి మందం కొంతవరకన్నా పంట పండించుకొని ఆ తర్వాత మిగతాది మార్కెట్ మీద కూడా దృష్టి పెడితే రైతులు నిలబడగలిగే అవకాశం ఉంటుంది.
ఓకే. హుహు. ఓకే. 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 సో, ఇప్పుడు మనం మీకున్న మొత్తం ఏడున్నర ఎకరాలలో కూడా వరినే సాగు చేస్తున్నారు.
అవునండి.
సో, అంటే గతం తొ- తొమ్మిదేళ్ల వరకు మాత్రం వివిధ రకాల పంటలేశారు.
అంటే మరి నాలుగు ఎకరాలు మాకు చెరుకు ఉండేదండి. చెరుకు కూరగాయలు ఉండేది, మొత్తం పెండల సిస్టమ్ పందిరి ఉండేది.
ఓహో!
ఒక నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు మాత్రమే, మిగతా కౌలు ల్యాండ్ రెండు ఎకరాలు, మాది సొంత ఏడున్నర, మొత్తం ఆల్మోస్ట్ తొమ్మిదిన్నర ఎకరాలు మాకు ఉండేది.
ఓకే. ఓకే.
తొమ్మిదిన్నర ఎకరాల్లో మేము నాలుగున్నర ఎకరాలు కూరగాయలు చెరుకే పండించేవాళ్ళం.
ఓహో!
ఈ సంవత్సరం కొంచెం సిస్టమ్ అంతా మారింది, మళ్ళీ ఈ చెరుకు మళ్ళీ వెళ్ళిపోవాలి మేము, ఎందుకంటే మాకు అవసరం.
ఓకే. ఓకే. సో, మీ ఇప్పుడు సేంద్రియ పద్ధతిలో కాబట్టి వరి ఎంత దిగుబడి వస్తుంది మీకు ఎకరానికి?
మాకు లాస్ట్ ఇయర్ కూడా మేము ఇరవై ఎనిమిది బస్తాల వరకు తీసామండి.
ఓకే.
ఎందుకంటే కెమికల్ ఫార్మింగ్లో పండించే వాళ్ళు కూడా నలభై బస్తాలు పండించినా సరే అక్కడ ఏమవుతుందంటే ఈ క్యాలిక్యులేషన్స్ ఎవరు అబ్జర్వ్ చేయట్లా.
హ్మ్.
నలభై బస్తాలు పండించిన రైతు కూడా ఎకరానికి ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు.
అవును.
ప్లస్ మేము కూడా కోళ్ళ ఎరువు మేము వాడతాం, పశువుల ఎరువు వాడతాం, ప్లస్ మేము ఆయిల్స్ అవన్నీ ఇస్తాం, వేరుశెనగ చెక్క ఇవన్నీ వాడతాం, నైట్రోజన్ ఫిక్సేషన్ కోసం ఇవన్నీ వాడతాం.
ఓకే. ఓకే.
వాళ్ళు నలభై బస్తాలు పండించినా వాళ్ళు అమ్మే రేటు ఎవరైతే వాళ్ళు ఎకరానికి మనకి బస్తాకి పదిహేను వందల చొప్పున పదిహేడు చొప్పున అమ్మినా యాభై వేల రూపాయలు, నలభై వేలు, యాభై వేలు కంటే ఎక్కువ రావట్లేదు.
అవును. ఓకే.
ఆ విధంగా వాళ్ళకి ఎకరానికి వాళ్ళకి పది పదిహేను వేలకు మించి కూడా ఉండవు.
మిగలట్లే.
అదే సేంద్రియ పద్ధతిలో మేము పండించే రైతు మేము ఇరవై ఎనిమిది బస్తాలు ముప్పై బస్తాలు పండిస్తున్నాం.
ఓకే.
మేము మనకి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మనం బియ్యం తీసుకున్నా కానీ ఆల్మోస్ట్ మనకి మేము తొంభై ఐదు వేల రూపాయల దాకా మాకు
rice వస్తుంది.
వర్కౌట్ అయితుంది.
ఒక ఎకరానికి వస్తుంది. దాంట్లో మాకు ఖర్చు వాళ్ళ పోయినట్టే ముప్పై వేల రూపాయలు మాకు ఖర్చు అవుతుంది.
అవును.
కానీ మాకు యాభై వేల నుంచి అరవై వేల రూపాయల ఆదాయం ఉంది.
మిగులుతుంది.
ఎంత తక్కువ తక్కువ ఎంత ఎలాంటి కొంచెం ఎంత వేరియేషన్ వచ్చినా, కొంచెం చిన్న చిన్న అటు ఒడిదుడుకులు ఎదురైనా సరే తక్కువలో తక్కువ ఒక రైతుకు నలభై వేల నుంచి యాభై వేల రూపాయలు సేంద్రియ వ్యవసాయం ద్వారా వ్యవసాయంలో వరి పంటల మీద ఆదాయం ఉంటుంది.
ఓకే. మిగులుతుంది.
అంత ఆదాయం కెమికల్ ఫార్మింగ్లో రాదు, ఎక్కడా రాదు.
రాదు. ఎక్కడ రాదు.
ఏ ఏ క్రాప్లోనే ఎంత పండించింది, ఎందుకంటే మనకు అయ్యే ఖర్చులు కానీ, మనకి మార్కెట్ వాల్యూలో మార్కెట్లో ఉన్న రేటు కానీ అవన్నీ కూడా మనం బేరీ చేసుకుంటే, బ్యాలెన్స్ చేసుకుంటే మనకి క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే. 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 సో, అంటే మీరు ఏ వెరైటీ ఏస్తున్నారు సార్ మొదటి నుంచి? అంటే ఇప్పుడు పదేళ్ళు అన్నారు కదా!
మేము మేము ఇంతకుముందు మా మైసూర్ మల్లికి పెడతామండి. మా దగ్గర దేశవాళీ వెరైటీలు ఎక్కువ వాడతాం.
ఓకే.
మైసూర్ మల్లికి పెడతాం. తర్వాత మా దగ్గర నవారా rice ఉంటుంది, మణిపూర్ కాలాబట్టి అని ఉంటుంది, ఆ వెరైటీ కూడా మేము వేస్తుంటాం.
ఓకే. హుహు.
ఈ సాంబమసూరి కూడా కొంత వేస్తామండి మాకు, ఎందుకంటే మనకి సన్న బియ్యం కొంత మార్కెట్ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాం.
ఓకే. ఓకే. అవునవును.
కొంతమంది రైతులు అంటే కొన్ని బియ్యం అవి కావాలి ఇవి కావాలంటారు.
ఓకే.
అందుకే అన్ని రకాల కస్టమర్లని మనం అట్రాక్ట్ చేయాలి కాబట్టి మార్కెట్లో కొన్ని అవి కూడా వెరై వెరైటీ పెడతా ఉంటాం.
ఓకే.
మ్యాక్సిమం మేము దేశవాళీ వెరైటీ జోలికి దానితో వెళ్తూ ఉంటాం అట్లా.
వెళ్తున్నారు. సో, రేట్ ఎట్లా ఉంటాయి సార్? మనం మనకు అంటే మామూలుగా కెమికల్ ఫార్మింగ్‌లో వచ్చిన rice కేజీ ఎట్లా ఉంటుంది? ఇప్పుడు మనమైతే ఎక్కువ పెట్టాల్సొస్తుంది.
అవును.
ఎక్కువ రేట్ పెట్టాల్సొస్తుంది. సో, మీరు ఎంతకు అమ్ముతున్నారు rice ని?
అంటే కెమికల్ ఫార్మింగ్లో rice మామూలుగా అంటే మార్కెట్లో ఈరోజు మనం చూస్తున్న యాభై అరవై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళు, అవి పాలిష్ పెట్టినవి.
అవును.
మేము మా దగ్గర rice కూడా మేము ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల మధ్యలో అమ్ముతామండి.
ఆహా! ఎనభై నుంచి వంద.
మాకు మంచి మార్కెట్ ఎనభై రూపాయలు వంద రూపాయలు ఉండదు.
ఓకే.
బ్లాక్ rice కూడా మీకు ఆల్మోస్ట్ వంద నుంచి నూట ఇరవై రూపాయలు అమ్ముడు పోతున్నాయి.
ఓకే.
అట్లనే నవారా rice కూడా వంద నూట ఇరవై పోతున్నాయి.
ఓకే.
మేము ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై మధ్యలో ఆ రేంజ్లో అమ్ముతున్నాం.
సో, మీరు వడ్లు అమ్మితే మీకు ఉపయోగం ఉండదు. లాభం రాదు. సో, ఖచ్చితంగా మనం దాన్ని బియ్యంగా కన్వర్ట్ చేసుకొని వాల్యూ అడిషన్ యాడ్ చేసుకొని అమ్ముకోవాలి.
అదే అండి, ఎందుకంటే సేంద్రియ వ్యవసాయంలో కంపల్సరీ వాల్యుయేషన్. మేము వడ్లు మేము వడ్లు పండిన తర్వాత మా షెడ్లో పెట్టేస్తాం, మా షెడ్ ఊడిపోతాయి.
అవును.
మేము రైతులకు కావాల్సినప్పుడల్లా మిల్లు పట్టిస్తూ ఉంటాం. ఆ మిల్లింగ్ చేసేసి ఎప్పుడైతే అయిపోయేదాన్ని బట్టి మళ్ళీ కొద్ది కొద్ది మిల్లింగ్ చేసుకుంటూ ఉంటాం.
ఓకే.
ఆ విధంగా మేము అమ్ముకుంటాం. కానీ వడ్లు మాత్రం మేము మార్కెట్కి ఇవ్వం ఎక్కడ కూడా.
ఇవ్వరు. సో, అంటే సేంద్రియ స పద్ధతిలో సాగు చేయడం ఒక ఎత్తు. మీరు చెప్పినట్టు వాల్యుయేషన్ చేసి రైతు అమ్ముకోవాలంటే మార్కెట్ మీద పట్టుండాలి.
అవును,
అంటే మార్కెటింగ్ కోసం ఏం చేస్తున్నారు మీరు?
మార్కెటింగ్ కోసం పట్టనేం లేదండి. మనం అందుకే నేను చెప్తున్నా, ఏదన్నా రైతు ఉంటే వాళ్ళకు ఒక ఎకరం అరెకరంలో వాళ్ళు ముందుగా స్టార్ట్ చేసుకుంటే వాళ్ళకి వచ్చిన ఉంటే ముందు వాళ్ళు తింటారు, వాళ్ళ చుట్టుపక్కల ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
నలుగురు రైతులు అలవాటు అవుతారు.
ఓకే.
మనం సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాం అంటే ఎప్పుడైతే ఒక రైతు సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాడో అతనికి మార్కెట్ మీద అప్పుడు మార్కెట్ దగ్గరికి వెళ్ళాలి, మార్కెటింగ్ ఎందుకంటే నేను అందరికీ అంటే వాళ్ళకి అందరికీ ఒక నేను నేను ఒక రకంగా పండిస్తున్నాను, అందరితో పాటు పోవట్లేదు, నా పంట విధానం వేరే ఉంది కాబట్టి మనం ఆటోమేటిక్గా మన రైతులు వేరే దగ్గరికి వెళ్తాం, ఈ కస్టమర్తో చెప్తాం, ఇట్లా నేను మందులు లేకుండా పండిస్తున్నానండి, నాకు ఈ బియ్యం ఇది మా ఇంటి కోసం పండించుకున్నాం, ఇది ఆరోగ్యకరమైన పంట, మాట్లాడగలుగుతాం.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. అవును.
చేయగలిగితే మాటలు వస్తాయి. అట్లా మాట్లాడితే ఆటోమేటిక్గా మార్కెట్ అయిద్దండి.
మాట్లాడొస్తుంది. <chuckles> అవును.
అట్లాగే మన మార్కెట్లో ఉండి నలుగురితో మాట్లాడుతూ ఉంటే అది ఆటోమేటిక్గా మౌత్ ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది, నలుగురు తెలుస్తూ ఉంటుంది.
మౌత్ పబ్లిసిటీ తోటి. హ్మ్.
మేము మాది అలాగే జరిగిందండి. మేము మేము ఎక్కడో జాబులు చేసుకునే వాళ్ళం, ఇక్కడ వచ్చి పొలాలు కొన్న తర్వాత వచ్చి వ్యవసాయం మొదలుపెట్టి మేము షాప్ పెట్టినాక అవేర్నెస్ తీసుకొచ్చాం.
ఓకే. ఓకే.
కస్టమర్లకు కూడా అవేర్నెస్ ముఖ్యమండి.
ఓకే.
ఎందుకంటే ఏ పంట మీద ఏమేమి ఉంది, ప్లస్ ఏ ఏది ఏది వాడితే ఏం ఏమొస్తుంది, ఆరోగ్యానికి సంబంధించి చెరుకు రసం కానీ షుగర్ కేన్ జ్యూస్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
కామెర్లకి ఎలాంటి మందు లేదు ఒక విధంగా చెప్పాలంటే, ఎందుకంటే బిలిరుబిన్ పర్సంటేజ్ మొత్తం కూడా డౌన్ చేస్తుంది.
ఓకే. హ్మ్.
దానికి కామెర్లు వచ్చినా ఇంకేది వచ్చినా కానీ చెరుకు రసం లివర్ ఫంక్షనింగ్ మీద బాగుంటుంది.
ఓకే.
అది మనకి తెలియపోతే కస్టమర్కి ఎవరైతే ఉన్నారో మనకి వాడేవాళ్ళు పబ్లిక్ ఎవరైనా కానీ దాని మీద అవగాహన లేకుండా నాన్ వెజ్ అలాంటి తిన్నోళ్ళు స్పాట్లో చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి.
ఓకే. ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా మెడిసినల్ అనమాట. ఇప్పుడు మేము నువ్వులు వాడతాం, నువ్వుల నూనె తీస్తాం.
హ్మ్. అవును.
చాలామంది కస్టమర్లు మన దగ్గరకు వస్తుంటారు, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయండి, బ్యాక్ పెయిన్స్ ఉన్నాయి.
అవును.
అలాంటి వాళ్ళు నువ్వుల లడ్డు కానీ నువ్వులు తిని అలాంటి నువ్వుల నూనె వాళ్ళందరికీ కూడా వాళ్ళకి క్యూర్ అవుతుంది, తగ్గిపోతుంది అనమాట.
హుహు.
కాబట్టి ఇవన్నీ మెడిసినల్లే. కుసుమ నూనె మన కుసుమ పంట, అది కుసుమ నూనె కూడా చాలా మెడిసినల్గా బాగా పనిచేస్తుంది.
అవును. ఓకే.
సన్ఫ్లవర్, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినవి.
ఓకే.
కాబట్టి వాళ్ళకి ఒక అవేర్నెస్ మనం తీసుకురావచ్చు. మన దగ్గర కూడా ఎక్కడ మన లోకల్లో డాక్టర్స్ ఉంటారు.
హ్మ్. ఇప్పుడు అదే సార్, ఇప్పుడు కోదాడలో మీది స్టోర్ చూసినా నేను. సో మీ దగ్గర ప్రోడక్ట్ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఒక రైసే. సో రిమైనింగ్ కూడా మీ దగ్గర ఉన్నాయి. అంటే మీరు అంటే ఆర్గానిక్ ఫార్మర్స్ నుంచి సేకరించిన వాటితోటి చేస్తున్నాయి అవన్నీ?
అవును. మిగతా ఫార్మర్స్ ఉంటాం కాబట్టి మేము, ఎందుకంటే న్యాచురల్ ఫార్మింగ్ పండించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి అందరూ ఒక గ్రూప్ తయారవుతారండి.
అవును.
ఎక్కడెక్కడ ఎవరెవరు ఏం చేస్తున్నారు, మేము అందరూ కూడా వెళ్తూ ఉంటాం.
ఓకే. ఓకే.
ఎవరెవరు ఎలా పండిస్తున్నారు, ఏ విధంగా పండిస్తున్నారు, వాళ్ళందరూ సాధక బాధకాలని తెలుసుకుంటూ ఉంటాం. కాబట్టి వాళ్ళ ప్రోడక్ట్స్ ఒకళ్ళు ఒకళ్ళు మేము మార్చుకుంటూ ఉంటారు.
ఓకే.
మేము ఒకరు కొంతమంది తేనె చేస్తున్నారు, తేనె వాళ్ళ దగ్గర తేనె తీసుకుంటూ ఉంటాం.
ఎక్స్చేంజ్ చేసుకుంటారు. హ్మ్. ఓకే.
బెల్లం తయారు చేసే వాళ్ళు ఉన్నారు, చెరుకు పండించే వాళ్ళందరూ బెల్లం చేయరు, కొంతమంది చేస్తూ ఉంటారు.
అవునవును.
దాంట్లో కొంతమంది ఫ్యాక్టరీకి వేస్తారు, కొంతమంది చెరుకు రసం అమ్ముకుంటారు, కొంతమంది బెల్లం బెల్లం చేస్తుంటారు.
అవును.
అలాంటి దగ్గర బెల్లం తీసుకుంటూ ఉంటాం.
ఓకే.
ఇట్లా మేము కొంతమంది కొద్ది దగ్గర తీసుకుంటాం. మా ప్రోడక్ట్స్ ఏమైనా కావాలంటే
ఇప్పుడు రకరకాల ఆయిల్స్ కూడా ఉన్నాయి మీ దగ్గర. అంటే సీడ్ అంతా ఎక్కడి నుంచి తెచ్చారు సార్ అది మామూలుగా?
అవన్నీ కూడా సన్ఫ్లవర్ అంటే బయట నుంచి వస్తుందండి.
Okay.
వేరుశనగలు మనకు రైతుల నుంచి వస్తాయి, Anantapur నుంచి వస్తాయి, మనకి Nakrekal నుంచి వస్తాయి.
Okay. Okay.
అనంతపూర్లో కూడా మాకు ఫార్మర్స్ ఉన్నారు, Natural farming చేసే ఫార్మర్స్ ఉన్నారు.
Okay.
నార్మల్ పల్లీలు అవన్నీ కూడా రా మెటీరియల్ కొంత మేము నువ్వులు అవన్నీ కూడా కొంతమంది ఫార్మర్స్ దగ్గర తీసుకుంటాం.
Okay. Direct.
లేనప్పుడు ఒక్కొక్కసారి మేము హైదరాబాద్ మార్కెట్ నుంచి కూడా కొంటుంటాం.
Okay.
కాదు, ఎందుకంటే మేము రిఫైన్డ్ ఆయిల్ వల్ల ఇరవై ముప్పై రకాల క్యాన్సర్లు ఉన్నాయి కాబట్టి అవి వాడొద్దనే ఉద్దేశంతో చెక్క గానుగలు పెట్టడం జరిగింది.
Okay.
ఈ Telangana Andhra మొత్తంలో కూడా ఒక అవేర్నెస్ తీసుకొచ్చాం ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్.
Okay. Okay.
ఆ విధంగా ఎందుకంటే రిఫైన్డ్ ఆయిల్ వల్ల ఆరోగ్యాలు పాడవుతున్నాయి కాబట్టి మీరు ఎక్కడైనా కానీ డైరెక్ట్ రా మెటీరియల్ని తీసిన నూనె వాడమని చెప్పి తీసుకురావు. ఆ విధంగా చాలామంది ఆరోగ్యాలు కూడా బాగవుతున్నాయి, క్యూర్ అవుతున్నాయి.
Okay.
ఆ కస్టమర్లు కూడా అవగాహన వస్తుంది. కాబట్టి ఆ విధంగా ముందుకు పోతున్నామండి.
హుహు.
ఆ విధంగానే మేము మిగతా రా మెటీరియల్ అన్నీ కూడా తీసుకొచ్చుకొని దాని ద్వారా ఆయిల్ అని తీసేసి ఆ విధంగా మేము సేల్ చేస్తున్నాం.
ఓకే. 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 సో ఇప్పుడు మీకు దీన్ని మెయింటెనెన్స్‌కి ఎట్లా సార్ ఇది? అంటే ప అంటే మొత్తంగా పొలాన్ని ఎట్లా ప్రిపేర్ చేస్తున్నారు? దీనికి ఏం వాడుతున్నారు మీరు? sendriya sagu అని చెప్తున్నారు వరి.
అవునండి.
సో నాలుగు నెలల పంట. సో మీరు ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఏమేమి వాడుతున్నారు? అంటే గోదావరి తనొచ్చా దీన్ని?
మేము అవును, గోదావరి అండి.
సో సో ఏమేమి చేస్తున్నారు మీరు దీన్ని?
మేము దీన్ని దుక్కులు ఏం చేస్తామంటే ఎకరానికి ఒక రెండున్నర టన్నుల వరకు మేము కోళ్ళ ఎరువు వేస్తాం సార్.
ఓకే.
పౌల్ట్రీ లిటర్ రెండు సంవత్సరాలకు ఒకసారి వేస్తాం, ప్రతి సంవత్సరం వేయం, రెండు సంవత్సరాలకు ఒకసారి పౌల్ట్రీ లిటర్ వాడతాం.
ఓకే. ఆహా! ఓకే.
ఆ తర్వాత మేము దమ్ములో వేరుశెనగ చెక్క కూడా ఎకరానికి ఒక కింట వేరుశెనగ చెక్క వేస్తాం.
ఓహో!
మా దగ్గర నైట్రోజన్ పర్సంటేజ్ కోసం వేరుశెనగ చెక్క వేస్తాం. ఆ దమ్ములో అయిపోయిన తర్వాత మాకు నాటేసిన తర్వాత మాకు ఎవరి పది రోజులకు ఒకసారి పది పది కిలోల చెక్క వేరుశెనగ చెక్క నానబెట్టేస్తూ ఉంటాం.
ఓకే. ఓకే. ఓహో!
అది కాకపోతే కూడా మా దగ్గర కొబ్బరి నూనె వస్తుంటుంది, వేస్ట్ కొబ్బరి నూనె. ఏంటంటే మేము ఏదైతే షాప్లో కొబ్బరి తీసి ఆయిల్ తీసి కస్టమర్కి అమ్ముతూ ఉంటామో దాంట్లో అది కొంచెం బూజు పట్టిన కొబ్బరి చిప్పలు అలాంటివి అవన్నీ కూడా ఆయిల్ తీసేసి ఎంఎల్ స్పైర్లో కలిపి ఒక లీటర్ ఆయిల్కి ఒక హండ్రెడ్ ఎంఎల్ ఎంఎల్ స్పైర్ కలిపితే అది ఆయిల్ డిజాల్వ్ అయిపోయింది అనమాట.
అవును. ఓకే. ఓకే.
అంటే ఆయిల్ని డైరెక్ట్ మొక్క జీర్ణించుకోదు కాబట్టి ఆయిల్ మొత్తం కూడా విడిపోయింది, పాలలాగా తెల్లగా పాలలాగా వస్తాయి.
ఆహా! ఓకే. ఓకే.
అట్లా ఒక రెండు వందల లీటర్ డ్రమ్ములో ఒక లీటర్ ఆయిల్ని కలిపేసేసి అట్లా ఎకరానికి ఒక హండ్రెడ్ లీటర్స్ చొప్పున మేము టూ హండ్రెడ్ లీటర్స్ చొప్పున మేము ఇచ్చేస్తూ ఉంటాం.
అవును.
అట్లా పది నుంచి పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీ ఒక మూడు నెలల పాటు అలాగే చేస్తామండి.
అది కూడా వాడుతున్నారు.
వేరుశెనగ చెక్క కానీ కోకోనట్ ఆయిల్ కానీ అవి మాకు సఫిషియెంట్ సరిపోతున్నాయండి పొలాలకి.
సరిపోతుంది. హుహు.
దాంతో మనకి ఆల్మోస్ట్ మాకు ముప్పై బస్తాల వరకు కూడా ఈల్డింగ్ వస్తుంది.
ఈల్డింగ్ వస్తుంది.
ఉమ్.
అంటే కలుపు సమస్య రావట్లేదా వెంకటేశ్వరరావు?
కలుపు సమస్య ఉంటుందండి. మేమైతే నాటేసినాక ఏం చేస్తాం, పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కూడా నీళ్ళు ఎక్కువ ఉంచుతున్నామండి.
హ్మ్. హుహు.
కొంచెం మనకి పిలక వస్తుంది, కొంచెం పిలక మీద ఎఫెక్ట్ ఉంటుంది, కానీ అయినా మాకు తప్పట్లేదు.
ఓకే.
ఎందుకంటే మేము కలుపు మందులు వాడం కాబట్టి ఆ యొక్క పదిహేను ఇరవై రోజులు వాటర్ ఎక్కువ ఉంచుతాం.
అవును.
ఎక్కువ ఉంచి ఇప్పుడు దీంట్లో చూడండి, దీంట్లోనే కలుపు ఉంది, ఒక రెండు మూడు మళ్ళీ మిగతా ఎక్కడ కూడా కలుపు లేదు. ఈ ఏడున్నర ఎకరాలు నిన్న మొత్తం పదిహేను మంది లేబర్ ఒక్కరోజు కలుపు తీసేశారు.
ఓకే. హుహు.
అంటే ఒక పదిహేను వేలు పదమూడు వేల రూపాయలు ఏమో ఛార్జెస్ అయినాయి, అది చాలా తక్కువ.
ఓకే.
కానీ కలుపు తీ తీయాల్సి వస్తుంది.
ఓకే.
ఒకసారి రెండు సార్లు తిరిగితే మాకు కలుపు వెళ్ళిపోయింది. కాకపోతే ఆ నాటేసినాక పది పదిహేను రోజులు నుంచి ఇరవై రోజుల దాకా మాత్రం కంటిన్యూ వీలైనంత ఎక్కువ వాటర్ ఉంచుతాం.
ఓకే.
దానివల్ల ఏంటంటే మనకి కలుపు శాతం బాగా తక్కువ వస్తుంది.
ఓకే.
ఆ విధంగా మేము ముందుకు పోతాం.
సో, ఇప్పుడు మీకు గో ఆధారిత అన్నారు మీరు. అంటే ఆహ్, జీవామృతం అయన్నీ తయారు చేస్తున్నారా?
జీవామృతం చేస్తామండి, జీవామృతం చేస్తుంటాం, జీవామృతం కూడా ఇస్తుంటాం.
ఓకే.
అటువంటి మేము అంటే జీవామృతం మాకు ఎకరానికి ఒక రెండు వందల లీటర్లు మేము పదిహేను ఇరవై రోజులకు ఒకసారి ఇస్తాం. కాకపోతే మాకు వేరుశెనగ చెక్క ఇప్పుడు ఎక్కువగా వస్తుంది మాకు, కాబట్టి మేము దానికి కొంచెం ఎక్కువ దాని మీద దృష్టి పెడుతున్నాం.
ఎక్కువొస్తుంది. హుహు.
జీవామృతం మేము వాటర్లో కలిపి ఒక్కోసారి ఆయిల్స్ ఇచ్చేటప్పుడు జీవామృతం కొంచెం తక్కువ ఇస్తాం, అట్లా అనమాట.
తక్కువిస్తారు. సో, మీరు సేంద్రియ పద్ధతిలో ఎవరిని ఫాలో అవుతున్నారు? ఎందుకంటే చాలామంది చాలా రకాల విధానాలు. సో, పాలేకర్ గారిది అట్లా మీ మీరు మీరు ఏది ఫాలో అవుతారు?
అంటే పాలేకర్ది యాక్చువల్గా యాక్చువల్గా ఏంటంటే జీవామృతం అనేది పాలేకర్ గారు తీసుకొచ్చిన విధానమే.
అవును. అవును.
మేము చోహాన్ క్యూ సిస్టమ్ అండి, ఆ కొరియన్ సైంటిస్ట్ అతను.
చౌన్ క్యూ. అవును.
దాంట్లో ఏంటంటే ప్రకృతిలో ఉన్న అన్ని వనరులు అన్నీ వాడుకుంటాం.
ఓకే.
మేము ఏట్లోంచి గవ్వలు తీసుకొస్తాం కాల్షియం కోసం, పొగాకు కాడలు నానబెడతాం పొటాష్ కోసం.
ఓకే. ఓహో!
అట్లాగే మా దగ్గర వేప గింజలు ఉంటాయి.
ఓకే.
వేప గింజలు కూడా మేము మనకి మార్కెట్లో పదివేల పీపీఎం ఇరవై వేల పీపీఎం కంటే ఎక్కువ దొరకదు దొరికే ఆయిల్.
ఓకే.
అది మనకి వేప గింజల్ని ఒక కేజీ గింజల్ని మనం పౌడర్ చేసి మన కుంకుడుకాయలు ఎలా నలగొడతాం అలా నలగొట్టేసేసి మనం కలుపుకుంటే ఒక ఏడు డ్రమ్ములు అంటే ఆల్మోస్ట్ పద్నాలుగు వందల లీటర్ మందు తయారైద్ది.
హ్మ్. ఓకే. ఓహో!
అది యాభై వేల పీపీఎం వరకు ఉంటుంది అనమాట.
ఓహ్!
కాబట్టి అంత అంత చేదు ఉంటుంది.
హుహు.
అది మాకు బాగా పనిచేస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ విధంగా మేము అవి మందులను కూడా తయారు చేసుకుంటాం. తర్వాత ల్యాబ్ తయారు చేస్తాం కంపల్సరీ.
ల్యాబ్ గూడా. Okay.
మాకు ఒక కేజీ బియ్యాన్ని ఒక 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 లీటర్ నీటిలో కలిపేసేసి ఆ తీసేసిన తర్వాత నా అది ఐదు రోజుల పాటు అలా ఉంచి ఆ ఒక దీనికి వన్ is to four రేషియోలో మళ్ళీ పాకు పాలు కలుపుతాం అనమాట.
ఓకే. Okay. ఓకే.
మళ్ళీ ఇంకొక ఐదు రోజుల తర్వాత అంటే మొత్తం పది రోజుల పీరియడ్లో మనకి ఒక లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఒక మూడున్నర కేజీల ల్యాబ్ తయారైంది.
Lab తయారైపోయింది. ఓకే.
అది మాకు ఏంటంటే ఒక లీటర్కి టూ ఎంఎల్ చొప్పున మేము మన స్ప్రేయింగ్ అయినా వాడుకోవచ్చు, లేదంటే మన సాయిల్ కింద డైరెక్ట్ ఇచ్చుకోవచ్చు ఇచ్చుకోవచ్చు.
ఓకే. సాయిల్‌కైనా ఎయొచ్చు.
దానివల్ల ఏంటంటే చౌడు శాతం తగ్గుతూ ఉంటుంది.
ఓహో!
ఇంకోటి ఏంటంటే మనం పొలం మీద ఇచ్చే ఏదైతే ఉన్నాయో ఈ బ్యాలెన్స్ న్యూట్రియంట్స్ అన్ని కూడా బ్యాలెన్స్ చేస్తాం అనమాట. ల్యాబ్ హీట్ హీట్ కంట్రోల్ చేస్తుంది.
అది ల్యాబ్. ఓకే.
లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా కూడా బాగా పనిచేస్తుందండి.
ఓకే. సో, ఎక్కువ మీరు చవన్ క్యూ పద్ధతిని పూర్తిగా ఆల్‌మోస్ట్ అదే అని జెప్పాలి అంతే.
చోహాన్ క్యూ సిస్టమే పూర్తి ఆల్మోస్ట్ చోహాన్ క్యూ సిస్టమే వెళ్ళిపోతాం.
ఎక్సెప్ట్ జీవామృతం అన్నదొక్కటి మినహాయిస్తే రిమైనింగ్ అంతా గూడా చవన్ క్యూ మెథడ్‌లోనే.
మన యాక్చువల్గా పాలేకర్ సిస్టంలో మల్చింగ్ కూడా ఉంటుంది. మనకి మెట్ట పైర్లకు మల్చింగ్ కూడా వాడుతుంటాం.
అవును. ఓకే.
కొన్ని చోట్ల కంపల్సరీ మల్చింగ్ చేస్తాం వీలైనంత వరకు. ఆ కూరగాయలు మల్చింగ్ చేస్తాం.
కూరగాయలకేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఎయాల్సిందే గదా!
ఆ మల్చింగ్కి మనకి రా మెటీరియల్ ఒక్కోసారి అందుబాటులో ఉంటుంది, ఒక్కోసారి ఉండదు.
హ్మ్. ఉండదు. ఓకే.
కాబట్టి కొంతమంది షీట్ వాడుతుంటారు. మేము షీట్ జోలికి అయితే పోలేదు.
వీడ్ షీట్ వాడతారు కదా!
హ్మ్.
షీట్ వాడతారు. దానికి మాకు అట్లా కూడా దాంట్లో షీట్ కూడా మళ్ళీ ఆ ప్లాస్టిక్ ముక్కలు అవన్నీ బయటకు వస్తాయి, కట్ అయిపోతాయి.
అవునవును.
అది కొద్దిగా కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది.
<chuckles> సాయిల్‌ని ఓకే.
అదే టెంపరీగా సొల్యూషనే. ఒక్కోసారి తుంగ మొక్కలు ఏంటంటే ఆ షీట్ని కూడా పొడుచుకుని పైకి వచ్చేస్తాయి, అంత షార్ప్ ఉంటాయి అనమాట.
వస్తది.
మనం చేయి పెడితే గుచ్చుకుంటుంది తుంగ మొక్కలు.
Okay. Okay.
అలాంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి.
Okay. Okay.
కాకపోతే ఏంటంటే డైరెక్ట్ మనం హార్డ్ మెటీరియల్ ఏదైతున్నా కానీ మనకి యూకలిప్టస్ పొట్టు కానీ ఇంకేమైనా వేరేది కానీ అట్లాంటి మేము వాడితే మనకి ఎందుకంటే raw material hard material decompose అయ్యేది ఎలాంటిదైనా, ఆ వేప పొట్టు కానీ లేకపోతే ఎట్లాంటిదైనా కానీ చెట్ల చెట్ల బెరళ్ళు ఏది వేసినా కానీ మనకు హార్డ్ మెటీరియల్ ఏదంటే ఎక్కువ రోజులు మూడు నెలలు ఆరు నెలల పాటు మనకి కలుపు రాకుండా చూసుకునే ఏ మెటీరియల్ వాడినా తర్వాత డికంపోజ్ అయ్యి మళ్ళీ చెరువులో మళ్ళీ ఎరువులు మళ్ళీ మనకి మట్టిలో కలిసిపోయింది కాబట్టి మనకి సాయిల్ ఎన్రిచ్ అవుతూ ఉంటుంది.
Okay. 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 హుహు. డీకంపోజ్ అయిపోతాయి. సాయిల్ ఎన్‌రిచ్ అవుతది. అవును.
ఆ విధంగా చేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
మేము వీలైనంత వరకు దానికే కాన్సన్ట్రేట్ చేస్తాం. మాకు ఎందుకంటే నీమ్ ఆయిల్ గడ్డి దొరికేది.
హుహు.
ఇంకోసారి ఒక్కోసారి యూకలిప్టస్ పొట్టు మాకు ట్రక్కులు ట్రక్కులు అందుబాటులో ఉంటుంది. ఒక్కోసారి ఈ చుట్టుపక్కల ఎవరో జామాయిలు వేస్తూనే ఉంటారు.
ఆహా! ఓకే.
అవన్నీ కూడా మాకు ఎక్కడ అందుబాటులో ఉంటే రైతు ఆ దాని మీద దృష్టి పెడితే అది దొరుకుతుంది.
ఓకే.
ఏదైనా దొరికినప్పుడల్లా మెనూ తీసుకొచ్చి దగ్గర పెట్టుకోవటం మనకు వాడుకో.
పెట్టుకోవాలి.
మేము బూడి తీసుకొస్తాం, ఫ్యాక్టరీ వడ్ల మిల్లు దగ్గర నుంచి బూడి తీసుకొస్తాం. అది ఎక్కువగా మేము ఇంతకుముందు బయోచార్ తయారు చేసేవాళ్ళం. ఒక ట్రాక్టర్ ఒక Tractor నల్లమట్టి, ఒక ట్రాక్టరు ఎర్రమట్టి, ఒక ట్రాక్టర్ కోళ్ళ ఎరువు, లేదంటే మన పశువుల ఎరువు, ఒక ట్రాక్టర్ మన బూడిద అన్నీ కలిపేసేసి మేము పక్కా పెట్టుకుంటాం.
బయోచార్ చేసారా? ఆహా! okay. ఊక. ఓహో! హుహు.
అది ఎప్పుడు కూరగాయలు కూడా వాడుతూ ఉండేవాళ్ళం.
ఓహో!
ప్లస్ మనకి అది ఏంటంటే బూడిద మనకి మొక్కకు కావాల్సినంత వాటర్ ఇస్తూ ఉంటుంది.
ఓకే.
ఎక్కువ తక్కువ నీళ్లు తీసుకొనివ్వదు. ప్లస్ మనకి మట్టిలోకి వెళ్ళిపోయింది. మట్టిలోకి వెళ్ళిపోవటం వల్ల ఏమవుతుందంటే అంటే మట్టి మనకి ఆ హార్డ్నెస్ అనేది తగ్గిద్ది.
ఓకే. తగ్గుద్ది.
ఆ వేరు వ్యవస్థ ఈజీగా వెళ్ళిపోవడానికి మనకు అవకాశం ఉంటుంది.
ఓకే.
బూడిద పరిస్థితి వేరియేషన్ ఎక్కువ ఉంటుంది.
ఏరియేషన్ ఎక్కువుంటుంది.
అట్లా దానివల్ల మనకి మన గ్రోతింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఎక్కువుంటుంది. ఓకే.
ఆ విధంగా మనకి బయోచార్ కానీ బూడిద బాగా పనిచేస్తుంటుందండి.
ఓకే. మీరు పది సంవత్సరాల నుంచి సేంద్రియ సేద్యం చేస్తున్నారు గదా! సో, మీకు నిజంగానే అంటే అక్కడికక్కడికే వచ్చిందా? నిజంగా మీరు కనీసం మీరు శ్రమ పడ్డందుకు మీకు శ్రమకు ఏమైనా ఫలితం మిగిలిందా? దక్కిందా?
అంటే స్టార్టింగ్లో సార్ ఇప్పుడు మేము రెండు వేల పదిహేనులో మేము మొదలుపెట్టినప్పుడు మాకు ఎనిమిది బస్తాల నుంచి పది బస్తాలు వడ్లు పండేవి సార్. అంటే ఎనిమిది పది బస్తాలే పండినాయి.
అంతే ఎనిమిది నుంచి పదే. ఓకే.
మేము నవారా వేసాము, అప్పటి టైంలో మైసూర్ మల్లికి వేసాము.
ఓకే.
మరి ఎనిమిది బస్తాలు ఉన్నప్పుడు కొంచెం మాకు ఇబ్బంది అయ్యేది, తర్వాత నష్టమే ఉండేది.
నష్టమే. అవును.
కాకపోతే మేము ఒక పంటే కాకుండా కొంచెం ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేసుకుంటా, అందుకోసం ఎందుకంటే మేము అక్కడ మేము మా దగ్గర జరిగిన మిస్టేక్ ఏంటంటే మేము మొత్తం కూడా తొమ్మిది ఎకరాలు ఒకేసారి సేంద్రియ వ్యవసాయం మొదలుపెట్టాం.
ఓకే. ఓకే.
దానివల్ల మాకు కొంచెం ఇబ్బంది అయింది.
ఓకే.
అందుకే రైతులు ఏమంటామంటే కొంచెం కొంచెం స్టార్ట్ చేయండి, ఒక అరెకరంలో స్టార్ట్ చేయండి, లేదా ఒక ఎకరంలో స్టార్ట్ చేయండి.
ఓకే.
ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో మీకు సాయిల్ అలవాటు పడిపోయింది. కొంత వచ్చిన తర్వాత మళ్ళీ అట్లా గ్రాడ్యువల్ పెంచుకుంటే మీకు ఇబ్బంది ఉండదు.
గ్రాడ్యుయల్‌గా పెంచాలి. ఓకే.
అది అది బాగుంటుంది. ఇప్పుడు ఈరోజు ముప్పై బస్తాలు వచ్చినట్టు మేము ఇరవై బస్తాలు పైన పండించామంటే ఆటోమేటిక్గా ఇరవై బస్తాలు పండించగలిగినా పది బస్తాలు బియ్యం వస్తాయి సార్. పది బస్తాలు బియ్యం ఈరోజు మేము కింటా ఎనిమిది వేలు అంటే పది ఎనభై వేలు, ఎనభై వేలు ముప్పై వేల రూపాయలు ఖర్చు పోయినా యాభై వేల రూపాయలు ఉంటాయి, నలభై వేల రూపాయలు ఉంటాయి, ఎక్కడికి పోవు.
అవును. అవును. అవును.
అంటే ఇరవై బస్తాలు మనం వడ్లు పండించగలిగినా మనకి రైతుకు ఆదాయమే.
ఓకే. కలిగితే. అవునవును.
ఇంక మనకి ఇప్పుడు మేము ఆల్మోస్ట్ ఇరవై ఎనిమిది ముప్పై బస్తాలు పండిస్తున్నాం.
పండిస్తారు.
మేము సస్టైన్ అయినాం, మేము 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 నిలబడగలం కాబట్టి నిలబడగలిగాం కాబట్టి మళ్ళీ వ్యవసాయం చేస్తున్నాం.
సస్టైన్ అయ్యిర్రు మీరు. ఓకే.
మేము అవేర్నెస్ ఇస్తున్నాం. తెలంగాణ ఆంధ్రలో చాలామంది ఫార్మర్స్కి ఆ గానుగల విషయంలో కానివ్వండి, మిగతా ఫార్మింగ్ విషయంలో కానీ ఒక ఆదర్శంగా ఉండి కోదాడలో ఈరోజు మేము పది ఎనిమిది పదేళ్ళ నుంచి కూడా మేము మా షాపు మేము రైతులు కస్టమర్ ఎవరు ఉన్నారో వాళ్ళ ఆరోగ్యం మీద దృష్టి పెట్టి మా చాలా ప్రోడక్ట్స్ ఇస్తున్నాం.
ఓకే. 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 ఓకే.
మమ్మల్ని కూడా అలాగే నమ్ముతున్నారు.
ఓకే. అది చేయాలి ఖచ్చితంగా.
చేయాలి. అందుకే నేచురల్ ఫార్మింగ్ ట్రెంచెస్ ఏదైనా ఓపెన్ చేసుకొని సపరేట్ చేయమని అంటారు.
ఓకే.
మనం వాటర్ ఎట్లా రానివ్వం, మందులు రాని, బయట నుంచి నీళ్ళు రానివ్వం, ప్లస్ మందు కొట్టడానికి కూడా వాళ్ళకి కాదు.
ట్రెంచ్ చేస్తే బయట నుంచి వచ్చే వాటర్ ఆగిపోద్ది అక్కడే. ఓకే. హ్మ్.
ఇంకోటి ఏంటంటే చాలా అంటే క్లియర్గా అసలు దోమ అనేది రావట్లేదు సార్ మా పొలంలోకి.
ఓకే.
విపరీతం ఎక్కడైనా దోమ మందు కొడుతున్నారు, మా పొలంలో దోమ అనేది రాదు.
రాదు.
ఎక్కడైతే యూరియా వాడతాం అక్కడే దోమ వస్తుంది.
అంతే.
అందరూ కెమికల్ ఫార్మ్ మొత్తం అంత దోమలు urea urea వాడతారు.
అవును. ఇప్పుడు అసలు మనకి యూరియాకి ఎంత గొడవ అవుతుందో చూస్తారు కదా!
యూరియా వాడే యూరియా కూడా నేను మొన్న రైతుల ఫార్మ్ చెప్పిన, అసలు యూరియా కోసం మీరు అంత కాదు, మీరు ఇసుకని మొత్తం మీరు గోమూత్రం వేసి నలభై ఐదు రోజుల పాటు మీరు మొత్తం దాన్ని మక్క పెడితే ఫార్టీ ఫైవ్ డేస్ టూ మంత్స్లో మనకి ఎరువు తయారైంది, మొత్తం నల్లగా అయిపోయింది.
ఏది ఇసుక.
ఇసుక అది మీకు మీకు ఆర్టిఫిషియల్గా మనకి యూరియా అది బ్రహ్మాండంగా వాడుకోవచ్చు అది.
హుహు. ఓకే. ఓకే.
కానీ ఎవరు ముందుకు వస్తారు చేయటానికి?
హుహు. అంటే ఎట్లా గుంత తీసి చేయాలనా సార్?
లేదు, మనం మామూలుగానే ఒక ట్ర పట్టా వేసి పట్టా మీద గోమూత్రం పోసుకుంటే దాన్ని కలయి తిప్పి మొత్తం తడపాల, మొత్తం ఇసుకంతా తడిసిపోవాలి.
అవును. తడపాలి. ఓకే.
అట్లా తడిపేసి దాన్ని మూసేసి మొక్క పెట్టేయాలి.
ఆహా!
కంప్లీట్గా బ్యాగ్ కట్టేసేస్తే మీకు ఫార్టీ ఫైవ్ డేస్లో మొత్తం నల్లగా అయిపోద్ది.
ఓకే. మొత్తం.
అప్పుడప్పుడు మళ్ళీ యూరియా దాన్ని చల్లుతూ ఉండాలి, డ్రై అవనివ్వద్దు.
కొంత ఓకే. కొంత వాటర్ మళ్ళీ మూత్రం ఎయ్యాలి.
ఇప్పుడు మనం ఎట్లయితే మనం మనం వర్మీ కాంపోస్ట్కి పైన మనం ఎట్లయితే లేదంటే మన స్ప్రౌట్స్ మొలకలు నానబెట్టుకున్న పైన పది ఉంచుతాం, అట్లా అట్లా ఉంచేస్తే అది తడుస్తూ ఉంటే మళ్ళీ ఆరినప్పుడల్లా మళ్ళీ కొంచెం గోమూత్రం పోతూ ఉంటే మీకు ఫార్టీ ఫైవ్ డేస్లో మొత్తం ఆ ఇసుక మొత్తం నల్లగా మారిపోయి మీకు ఎరువు తయారైపోయింది.
చల్లుతాం. స్ప్రే చేస్తాం. అవును. ఓకే. ఓహ్!
ఆర్టిఫిషియల్గా మీకు యూరియా యూరియా వచ్చేస్తుంది బ్రహ్మాండం.
ఆర్టిఫిషియల్. ఓకే. నత్రజనే కదా మనం ఎయ్యాల్సింది.
నత్రజని ఇప్పుడు మేము వేరుశనగ చెక్క వాడతాం.
హ్మ్. హ్మ్.
వేరుశనగ చెక్కని ఫార్టీ సిక్స్ పర్సెంట్ నత్రజని బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే. సో, కాబట్టి మీరు యూరియా వాడాల్సిన అవసరమే లేదుగా.
అసలు మేము నారు పోస్తాం, నారుకి మేము మేము నారుకి వేరుశనగ చెక్క వేస్తాం, మాకు పద్దెనిమిది రోజులు నారింది వస్తుంది. మేము పద్దెనిమిది ఇరవై ఒక రోజు నారు నాటేస్తాం.
ఓహ్!
మూడు నాలుగు రోజులు లేట్ అయిందంటే మేము మూడు నాలుగు ఇంచులు కట్ చేసి నారు నాటేయాల్సి వచ్చింది.
ఓహ్!
మళ్ళీ మీకు ఎరువులు యూరియా మీద కూడా అంత రాదు నారు.
హ్మ్.
మేము ఇక్కడ ఈ ఈ మధ్యలో నారు పోస్తాం.
హ్మ్.
ఎప్పుడు కూడా మాకు మేము వేరుశనగ చెక్కే వాడతాం, వేరే ఏం వాడం.
యూరియా వాడరు. ఇప్పుడేమో కొట్టుకొని చస్తున్నారు యూరియా కోసం.
యూరియా కోసం కొట్టుకున్నారు అది.
హ్మ్.
ఇంకోటి సార్, అసలు మనం చాలా వరికాయ ఎంత ఇబ్బంది పడుతున్నాం, రేపు వడ్ల మీ దగ్గర కాటాల దగ్గర ఎంత ఇబ్బంది పడుతున్నాం.
అవును. అవును.
నాకంటే అంత రిస్క్ చేసే బదులు ఏదైనా సేంద్రియ వ్యవసాయం చేసుకుని అక్కడ బియ్యం అమ్ముకుంటే బెటర్ కదా అంటే ఎవరు రారు ముందుకు.
<chuckles> అవును. హ్మ్.
చాలా ఇబ్బంది పడుతున్నారు కాటాల కాడ అది అని ఇవి అని.
ఓకే. అదే కల్లాలలో వెయిట్ చేసి, వర్షం వచ్చి, గాలొచ్చి.
ఇప్పుడు యూరియా గురించి చూస్తే నాకు అదే అనిపిస్తుంది, ఎందుకు అంత యూరియా కోసం కొట్టుకున్నారంటే రైతుకు అవగాహన లేదు, చెప్పేటోళ్ళు లేరు.
లేదు. హ్మ్.
ఇప్పుడు ఇంకా టైట్ అయింది, పెరుగుతుంది, వరి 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 విస్తీర్ణం పెరిగిపోతూ ఉంది, దానికి తగ్గట్టుగా యూరియా రావట్లేదు.
డిమాండ్ పెరుగుతా ఉంది. సో, ఆటోమేటిక్‌గా రావట్లేదు.
అందకపోవటం వల్ల కొంచెం షార్టేజ్ వస్తుంది.
హ్మ్.
కానీ ఇలాంటివి బయటపడాలంటే కొన్ని ఇట్లాంటివి చేసుకోవచ్చు.
ఓకే. చేసుకోవాలి.
ఇసుక ఎక్కడ దొరకట్లేదు సార్, అన్ని చోట్ల అందుబాటులో దొరుకుతుంది.
అవును. అవును.
గోమూత్రం చాలా చోట్ల ఉంటుంది, ప్రతి దగ్గర ఆవులు ఉంటున్నాయి, ప్రతి ఊర్లో ఉంటాయి ఆవులు.
అవును. అవును. సో, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరు దీని అడుగులో వ్యాపారాలకు పోతారా?
అంతే వెళ్ళిపోతాం అపరాలు.
హుహు.
ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఈ క్రాప్ తర్వాత అపరాలు వేస్తాం, పెసరేస్తాం.
అపరాలు. ఓకే.
తర్వాత మాకు కొంచెం చెరుకు ఇక్కడ వేయాలని ప్లాన్ ఉంది. అటు కొంచెం కోతుల ఎఫెక్ట్ ఎక్కువ ఉంది మాకు.
ఓకే.
ఈ బిట్టు మాకు పెద్ద ఇక్కడే చెరుకు ఒకటి ప్లాన్ చేసుకోవాలని ఉంది.
హ్మ్.
ఇంతకుముందు ఇదంతా చెరుకే, ఇదంతా చెరుకే ఉండేదండి.
ఓకే. మొత్తం జరిగాయి. అంటే వాటరు మనకు దీనికి ఎక్కువ తీసుకుంటదా? దానికి ఎక్కువ తీసుకుంటదా సార్?
వరి పంటకి ఎక్కువ సార్, వరి పంటకి ఎక్కువ, చెరుకు ఏం కాదు, చెరుకు అంత వాటర్ ఏం తీసుకోదు.
వరి పంటకి ఎక్కువ. హుహు. చెరుకు కూడా బాగా కావాలంటారుగా కాదా?
వాటర్ కావాలి కానీ వరి పంట అంత వాటర్ కాదు. వరి పంటకి చాలా ఎక్కువ నీళ్ళు పడుతుంది, కటింగ్ పోతుంది కాబట్టి మనకి త్రీ సిక్స్ ఉంటుంది.
ఓకే. అవును.
లేట్ అయినా పర్లేదు. V six V forty six variety మనకి టూ నైన్ ఎయిట్ వెరైటీ మనకి పది పన్నెండు నెలలకే పోత వస్తుంది, పాడైద్ది.
హ్మ్. హుహు.
అది మనకి గోధుమ కంకి వచ్చినట్టు వచ్చేస్తుంది పైన, అది పాడైంది.
ఓకే.
కానీ V V forty six variety పాడు కాదు, పద్నాలుగు నెలలు ఉంటుంది, పదిహేను నెలలు ఉంటుంది.
ఓకే.
వచ్చిన కర్ర వచ్చిన కర్ర నరుకుతూ ఉంటాం.
ఓకే.
అది మళ్ళీ అది మళ్ళీ దాని పిలకలు వస్తూ ఉంటాయి. ఆ సైకిల్ మెయింటైన్ అవుతూ ఉంటుంది.
సో, అంటే ఎ ఎ ఎన్ని సమ్మర్‌లు యూజ్ చేసిర్రు సార్?
ఇప్పుడు అంటే ఇప్పుడు ఎనిమిది ఎనిమిది ఏళ్ళు అయింది కదా సార్. రెండు వేల రెండు వేల రెండు వేల పదిహేడు నవంబర్లో స్టార్ట్ చేసాం.
ఎయిట్ ఇయర్స్ నుంచి చేస్తూనే ఉర్రు. ఓకే. ఓహో!
అప్పటి నుంచి కంటిన్యూ ఇక మాకు continue three sixty five days sale ఉంటుంది.
ప్రతి సంవత్సరం సమ్మర్‌లో ఓకే. Not only summer.
ఒక Summer ఏం లేదు, మూడు వందల అరవై రోజులు సేల్ ఉంటుంది.
ఏం లేదు. సేల్ ఉంటది. ఓకే. ఓకే.
గుడికి తీసుకెళ్ళాడు గుడికి తీసుకెళ్తూ ఉంటారు, తాగేవాళ్ళు తాగుతూ ఉంటారు, పేషెంట్స్కి అందరికీ ఉపవాసం వాళ్ళకి అన్నిటికీ రెగ్యులర్ సప్లై ఉంటుంది.
ఓకే. <chuckles> సో, రెగ్యులర్ సప్లై ఉంది. ఓకే.
అది అది చేయాలని సార్ మేము ఫార్మర్ చెప్పేది అదే అనుకుంటారు, ఇది సమ్మర్ కోసమే కదా చెరుకు సమ్మర్లో దొరికింది కదా అనుకుంటారు.
ఆహా! సహజంగా ఉండే అభిప్రాయం అదే గదా!
సమ్మర్లో అంటే ఎలా ఉంటుందంటే కంప్లీట్గా మార్కెట్ మీదే మనం ఆధారపడటం వల్ల వచ్చే ప్రాబ్లం అది.
అది.
చెరుకేస్తారు, వాళ్ళ కంపెనీ కోసం వేస్తారు, వాళ్ళు అక్టోబర్లో స్టార్ట్ చేస్తారు, మార్చి కల్లా క్లోజ్ చేస్తాడు.
హ్మ్. అవును.
ఈలో కొన్నది కొంటాడు ఎవరు ఒకళ్ళిద్దరు రైతులు కొనలేదనుకో పాపం వాళ్ళ వాళ్ళ చెరుకు ఆగమైపోయింది.
ఆగిపోద్ది.
వాళ్ళు అట్లా ఉండదు, వాళ్ళు ఏం చేసేవాళ్ళు కాదు, కాగలు పెట్టేవాళ్ళు, అటు చేసేవాళ్ళు, వాళ్ళ మీద డిపెండ్ అయిపోయి కనీసం బెల్లం చేసుకుందాం అన్న అవగాహన కూడా అడగలేదు.
అవును. హ్మ్. హ్మ్. లేదు.
కానీ ఇప్పుడు మేము అట్లా వద్దంటాం, అసలు మీరు మార్కెట్ వాళ్ళ జోలికే పోద్దు, మన సొంత మార్కెట్ మీరు చెరుకు అమ్ముకోండి, ఒక కౌంటర్ పెట్టుకోండి చిన్నగా, ఎక్కడైనా ఒక మిషన్ పెట్టుకోండి, మీ నెలకి ముప్పై నలభై వేల రూపాయలు ఆదాయం వస్తుంటుంది.
ఓకే. అంతే. ఓకే. ఓకే. అవును.
మనం బయటికి వెళ్ళి కూలి పని చేసుకునే బదులు అది బెటర్, శుభ్రంగా అమ్ముకోవచ్చు, మన ఆరోగ్యం బాగుంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
దాంతోపాటు ఇంకేదైనా కూరగాయలు పెట్టుకో అమ్ముకోండి అక్కడే, లేదా న్యాచురల్గా ఏదైనా పడి ఇప్పుడు జామకాయ ఉంది, కొద్ది గొప్ప దానికి ఏ మందులు కొట్టరు, అట్లాంటివి వస్తుంటాయి.
అవును.
అలాంటివి పెట్టి అక్కడ అమ్ముకున్నా కానీ అవి మార్కెట్ అవుతూ ఉంటాయి. అట్లా అది ఇప్పుడు మనం పండించినవి కాకుండా కొంత బయట మార్కెట్ కొంత కూడా చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
అవునవును. బయట కూడా తెచ్చుకోవచ్చు.
కస్టమర్లు కూడా ఆలోచించాలి సార్, ఎందుకంటే వాళ్ళు మేము కూరగాయలు పండిస్తాం, కాకరకాయ ఉండేది, బీరకాయ ఉండేది, మెంతి కూర ఉండేది, సొరకాయలు ఉండేవి, నాలుగైదు ఆకుకూరలు ఉండేవి, ఒకటి అవన్నీ కాదు అన్నీ ఒక్కడ దొరకాలంటే ఎక్కడ దొరికి మార్కెట్లో ఉన్నట్టే అన్నీ మన దగ్గర కాదు దొరకవు.
హ్మ్. ఓకే. అవును.
అవి కొన్ని పోతాయి, ఒక రోజు పోతాయి, రెండు రోజులు పోతాయి, పది రోజుల తర్వాత మళ్ళీ రారు, మళ్ళీ మేము అవి తీసుకెళ్ళి కెమికల్ ఫార్మింగ్ అమ్మలేం కదా.
అవును.
అందుకోసం మేము ఒకే వెరైటీ పెట్టుకుని అన్ని నాలుగైదు వెరైటీలు పెట్టేవాళ్ళం.
ఓకే.
అట్లా అట్లా కొంత పెట్టినది. కానీ ఓవరాల్గా ఏంటంటే వెజిటబుల్స్ కొంచెం ప్రాబ్లమే, కానీ అన్నీ కావాలి కదా సార్.
అన్నీ కావాల్సిందే.
ఇప్పుడు అన్నిటి మీద లాభాలు దాని దాంట్లో వస్తుంది రాదు.
రాదు.
ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, police department, army department service, వాళ్ళు ఖర్చు పెట్టాలి, రైల్వే ఉంది, రెవెన్యూ వస్తుంది, ఇక్కడ డబ్బులు అక్కడ పెట్టాలి అంతే.
<chuckles> అవును. అవును. రెవెన్యూ. అంతే.
అన్నిటికీ ఆదాయం రావాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఆదాయం తీయమంటే తీయలేము కదా.
కుదరదు. చేయలేరు.
కాబట్టి అట్లా అవి కొన్ని అవి బ్యాలెన్స్ చేసుకోవాలి.
<chuckles> బ్యాలెన్స్ చేసుకోవాలి.
అట్లే కొన్ని పంటల వరి ఉంటుంది, వరి పంట న్యాచురల్ ఫార్మింగ్లో చాలా ఈజీ అండి, చాలా అంటే చాలా ఈజీ.
ఓకే.
మనం చూస్తూ చూస్తూ వచ్చేస్తా అంటే పెద్ద రిస్క్ ఏ ఉండదు.
ఓకే. హ్మ్.
కొంచెం కూరగాయలు కొంచెం అది స్మూత్ అయిన పంట కాబట్టి దాని మీద కేర్ ఎక్కువ తీసుకోవాలి, న్యూట్రియంట్ ఎక్కువ ఇస్తూ ఉండాలి, ఎప్పుడు సూపర్విజన్ అవసరం, ఎప్పుడు దానికి ఆ న్యూట్రియంట్స్ కావాలి కాబట్టి ప్రతిసారి ఇస్తూనే ఉండాలి.
సో సో, రెగ్యులర్ సూపర్విజన్ అవసరం. అవును. కావాలి.
కాబట్టి అలాంటి వాటి మీద కొంచెం దృష్టి పెట్టాలి.
హ్మ్. అదే. అదే.
కాబట్టి అవి ఇవి కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటే రైతుకి ఇబ్బంది ఉండదు.
ఇబ్బందుండదు. సో, రైతులు ఎవరైనా మీకు కాల్ చేస్తే మీరు సలహాలు ఇవ్వగలుగుతారు.
ఆ! తప్పకుండా చాలా మేము స ఆ!
అంటే డిస్టర్బ్ చేయొచ్చు మిమ్మల్ని.
మా అదే ఉంటదండి మాకు. ఎందుకంటే మేము ఏ రైతులైనా ఎందుకంటే మేము అక్కడి నుంచి వచ్చాం కాబట్టి మా దగ్గ మా పొలం దగ్గరికి వస్తుంటారు, చూస్తుంటారు, ఎవరో ఫోన్ చేస్తూ ఉంటారు.
<laughs> Okay.
వాళ్ళందరికీ కూడా మేము సలహాలు ఇస్తూనే ఉంటాం.
Okay.
ఆ విధంగా ముందుకు పోతున్నాం.
Okay sir. Thank you.
Okay అండి. Thank you.
So, మీ నంబర్‌ని నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తా.
ఆ!
రైతులు ఎవరైనా ఫోన్ చేస్తే మీరు రెస్పాండ్ కండి.
ఆ! తప్పకుండా అండి.
Okay sir. Right.